సో అలా ఏం లేదు బట్ అన్యాయం అన్యాయం జరుగుతున్నప్పుడు మనం చెప్పాలి కదా కాదండి మీకు జెంట్స్ అందరు కూడా ఫోన్ చేసి చెప్తారా ఏంటి బాబా బొబ్బు శేఖర్ భాష ఇలా ప్రాబ్లం అవుతుందమ్మా నువ్వు మాట్లాడాల్సిందే ఈ విషయం గురించి ఖండించాల్సిందని మరి ఎవ్వరికి తెలియని విషయాలన్నీ మీకు మాత్రమే ఎలా తెలుస్తాయి అంటే పోలీసులకు కూడా ఇంకా తెలియని కొన్ని సీక్రెట్స్ మీ దాకా వచ్చేసేస్తాయి మీరు మీడియాలో ఉంటే ఈ మాట అంటే ఎట్లా మన నెట్వర్క్ ఎలా ఉంటుందిలే మీ అంటే ఒక మాట చెప్తాను ఉన్నది ఉన్నట్టుగా నిజం చెప్తాను చాలానే ఉంటాయి అన్నీ అన్ని అన్నీ బయటపెట్టి అందరి జీవితాలు మనం స్టేక్లోకి తీసుకురాలే కానీ ఎప్పుడైతే అవతల వాళ్ళు వచ్చి పుల్ డ్యాన్స్ వేస్తారు బయట లేదు నేను చాలా ఇది చెప్తారు అప్పుడు మాత్రమే ఈ రోజు దాకా నేను అడిదాకా ఆవిడ పేరు కూడా నేను ఎక్కడ ఇలా ఆ ఆ పోక్సో కేసు ఇవన్నీ పెట్టుకున్నారు ఐడెంటిటీ ఈవెన్ టేక్ హర్ నేమ్ ఏ రోజు కూడా అండ్ అడిగినప్పుడు కూడా ఎప్పుడు కూడా అమ్మాయి గురించి నేను ఇంతకుముందు మనం డీల్ చేసిన కేసు లాంటి అమ్మాయి కాదు అమ్మాయి ఇప్పుడు డబ్బుల కోసం ఇట్లా ఏం చేయలేదు అది కూడా చెప్పుకోవచ్చా నేను బట్ ఏదైనా ఒక సాడిస్టిక్ ప్లజరా అవతల మనిషిని టార్చర్ చేయడం వల్ల అతను పతనాన్ని చూడాలి అనే కంకణం కట్టుకొని దానికి సెల్ఫ్ రెస్పెక్ట్ అని ఒక పేరు పెట్టుకొని అలా చేస్తుందా అనేది నాకు అనిపించింది అంటే ఇప్పుడు నేనేమంటున్నానంటే సార్ ఇప్పుడు అమ్మాయి అమ్మాయిని రోజులు బట్టి జానీ మాస్టర్ ఎంత ఇష్యూ అయింది చాలామంది అమ్మాయిని బయటికి రమ్మని అడిగారు ఆ టైంలో కాకపోతే ఏంటంటే ఎవరికి రెస్పాండ్ అవ్వలేదు మేము ఫోన్లు చేసినా లిఫ్ట్ చేయలేదు అలాంటి అమ్మాయి ఇప్పుడు తనంతా తనే బయటకు వచ్చేసేసి సడన్గా ఇంటర్వ్యూస్ ఇవ్వడం వనక రీజన్ ఏంటి అది మీరు ఖచ్చితంగా ఆ అమ్మాయిని అడగాలి అండ్ ఆ అమ్మాయి ఇంటర్వ్యూ మొత్తం చూస్తే అమ్మాయి వచ్చిన రెండు మూడు రకాల రీజన్లు అర్థం ఒకటి ఒకటేంటంటే నా వెనకాల ఎవరూ లేరు అందరు కూడా సుకుమార్ ఉన్నారు అల్లు అర్జున్ ఉన్నారు అని చెప్పి రకరకాల రూమర్స్ తెస్తున్న నేపథ్యంలో లేరు అని క్లారిఫై చేయడానికి వచ్చిందా అది క్లారిఫై చేయాల్సిన అవసరం అసలు ఈవిడికి ఏమిటి అదే కదా ఉన్నారు అనుకుందాం పోని ఉన్నారు అనుకుంటే అది ఎవరికి నష్టం ఈవిడికి నష్టం కాదు కదా ఈవిడికి బలమే కదా ఒకవేళ ఉన్నారు అని జనాలు అనుకుంటున్నారంటే నన్ను చూసి భయపడతారు ఇండస్ట్రీలో నాకు అసలు సేఫ్టీ కూడా ఉండదు అనుకోవచ్చు కదా కానీ లేరు అని వచ్చి చెప్పింది ఏంటంటే అంటే నేను ఒంటరిగానే పోరాడుతున్నాను అని చెప్పింది అంటే ఇది ఎవరికి లాభం అని కొంతమంది ఒక చిన్న డిస్కషన్ నేను ఎక్కడో నడుస్తుంటే విన్నా అది ఏంటంటే వీళ్ళిద్దరు ఎవరు సుకుమార్ గారు అండ్ అల్లు అర్జున్ గారు వీళ్ళు ఆఫ్టర్ అల్లు అర్జున్ గారి అరెస్ట్ ఇది అంత మనం చూసాం కదా అయిన తర్వాత చాలా చోట్ల చాలా మీడియా ఛానల్స్లో జానీ మాస్టర్ ఊసురు తగిలిందా అందుకనే ఇలా అయిందా అప్పుడు స్పందించలేదు ఆ రోజు ఆయన భార్య కూడా ఇంతే బాధపడి ఉంటుంది కదా ఆ రోజు అల్లు అర్జున్ గారి మిస్సెస్ వాళ్ళ పప్పు చాలా బాధపడి అనవసరంగా డిటైన్ చేసి అంటే కోర్టు బెయిల్ ఇచ్చినా కూడా పోలీసులు ఏదో టెక్నికల్ రీజన్స్ చెప్పి కావాలనే ఆపి ఆయన ఇది చేశారు కావాలనే చేశారు అనేది ఇది కొంతవరకు అనిపించింది అది క్రియేట్ అయింది సో నాకు కూడా బాధ అనిపించింది అది అంత పెద్ద హీరో అని అది ఆయన అంటే పొరపాటు వేరు తప్పు వేరు కావాలని చేసిందని కూడా నేను అనుకున్నాను ఆయన మూవీ ఎంతమంది ఇంతకుముందు చాలా స్టాంపర్డ్లో జరిగింది సో నేను దాని గురించి కూడా మాట్లాడాను కాకపోతే అది అలాగే విధి అలాగే ఉంటుంది అప్పుడు ఆయన మా జానీ మాస్టర్కి అలా జరిగినప్పుడు మీరు కనీసం వచ్చి ఏమీ సపోర్ట్ చేయలేదు దానికి దానికి తోడు టూ సినిమా లోనే అసలు సెట్స్ లోనే మొదలైంది కదా ఈ కథంతా అక్కడ ఏదో డాన్స్ చేసుకుంటూ రిహార్సల్స్ మాస్టర్ ఏదో గొడవ చేశారని అక్కడ మీరు ఈగో హర్ట్ అయిందని లేకపోతే ఈ కిసిక్ సాంగ్ ఏదైతే ఉందో ఒక్క నిమిషం కిసిక్ సాంగ్ గురించి మాట్లాడే ముందరా సెట్ కి వెళ్ళి జానీ మాస్టర్ గొడవ చేయడం అనేది నిజమే కదా అని పాష్ కమిటీ వాళ్ళు నిర్ధారించి దానికి ఆయన్ని ప్రెసిడెంట్షిప్ నుంచి తొలగిస్తున్నామని తీర్పిచ్చారుజాక్ట్లీ నేనే నిజమా కాదంటే నేను కళల్లో చూడలేదు కాబట్టి బట్ వాళ్ళు అదే నేను అడిగాను ఇప్పుడు సెక్షువల్ హెరాస్మెంటా మామూలు హెరాస్మెంటా లేకపోతే తిట్టారా కొట్టారా వీటి గురించి నేను ఎంక్వైరీ అయితే చేశాను పెద్దలనే అడిగాను డైరెక్ట్గా తెలుసు అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే సెక్షువల్ హెరాస్మెంట్ కాదు అక్కడికి వచ్చి తిట్టడము ఆ అమ్మాయి ఎడుచుకుంటూ వెళ్ళిపోయింది అది అక్కడ ఉండే వాళ్ళు కొంతమంది చూశారు అది మాకు రిపోర్ట్ చేశారు ఆ అమ్మాయి కూడా రిపోర్ట్ చేసింది దానికి తగ్గట్టుగా మేము చర్యలు తీసుకున్నాం సో ఇది వేరు పోక్సో కేసు సెక్షువల్ హెరాస్మెంట్ ఇది వేరు ఇక్కడ జస్ట్ వర్క్ ప్లేస్లో జరిగిన హెరాస్మెంట్ కోసం ఇచ్చిన తీర్పు మాత్రమే అది కూడా ఏంటి ఇద్దరికి మధ్య పర్సనల్ గొడవలు ఏవో ఉన్నాయి ఇద్దరు ప్రేమించుకుంటున్నారు అనే విషయం మాకు చాలా క్లియర్గా తెలుసు అని చెప్తారు ఎవరు పెద్దలు కూడా ఇండస్ట్రీ పెద్దలు ఎవరైతే ఈ తీర్పు ఇచ్చిన వాళ్ళు ఆ బెంచ్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు వీళ్ళిద్దరు గత కొన్నేళ్ళుగా ఎఫ్ఐ ఉన్నారు ఇద్దరు ఒకళ్ళంటే ఒకళ్ళు పడి చచ్చిపోతారు ప్రాణం వీళ్ళందరికీ కానీ గొడవ వచ్చిన తర్వాత ఇప్పుడు అసలు ఫస్ట్ నుంచి నా మీద ఇదే చేస్తున్నాడని చెప్పి ఇవి చెప్తోంది ఇవన్నీ కూడా మాకు సంబంధం లేని విషయాలు వర్క్ ప్లేస్లో జరిగిందా లేదా అంటే ఈ అభ్యూజ్ వచ్చి ఆయన తిట్టేసి వెళ్ళాడు ఆపేసి వెళ్ళాడు ఇది తప్పు అనే కోణంలోనే మేము చూస్తున్నాం తప్ప మిగతాదంతా కోర్టు తెలుసుకుంటుంది ఇద్దరికి ఒకళ్ళు అంటే ఒకళ్ళకి అంత ఇష్టం ఉన్నప్పుడు సరే జానీ మాస్టర్ అంతా తొదరేసేయండి ఆయన ఏమీ కామెంట్ చేయలేదు ఈ విషయంలో ఈ అమ్మాయి ఇంత ఎలా చెప్పు ఉంటుంది అదే మా అంటే ఇప్పుడు నా సెల్ఫ్ రెస్పెక్ట్ హర్ట్ అయింది అమ్మాయికి అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటి సెల్ఫ్ రెస్పెక్ట్ మరి కదా అంటే అమ్మాయికేనా పెద్ద అమ్మాయి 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 ఏంటి సెల్ఫ్ రెస్పెక్ట్ అబ్బాయి కూడా ఉంటుంది అమ్మాయి కూడా ఉంటుంది ఉంటుంది ఉండాలి కూడా కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే హెరాస్మెంట్ జాని మాస్టర్ జరగలేదు కదా సృష్టివర్మకే జరిగింది కదా అది నేను అడుగుతున్నాను అమ్మా అదే నేను చెప్తున్నా మీరు ఒక కోణమే చూస్తున్నారు నాణ్యానికి ఒక పక్కే చూస్తున్నారు రెండో పక్క ఈ హెరాస్మెంట్ హెరాస్మెంట్ అంటే ఆయన వర్క్ ప్లేస్లో జరిగిన హెరాస్మెంట్ మరి వర్క్ ప్లేస్లో కాకుండా జరిగితే అది హెరాస్మెంట్ కాకుండా పోతుందా ఇప్పుడు వర్క్ ప్లేస్లో సరే ఈయన వెళ్ళి ఆవిడని తిట్టాడు దానివల్ల ఆవిడ హర్ట్ అయింది దానికి సంబంధించిన జడ్జిమెంట్ ఏదో వర్క్ ప్లేస్లో జరిగిన ఇంటర్నల్ కమిటీ పాష్ వాళ్ళు ఇచ్చిన తీర్పు అనుకుందాం మరి వర్క్ ప్లేస్ మినహాయించి బయట ఎక్కడైనా సరే జరిగితే అది హెరాస్మెంట్లోకి రాదా సో ఇక్కడ ఏంటంటే బయట జరిగిన దానికి కమిటీ ఏముంది అవును వర్క్ ప్లేస్లో జరిగిన దానికి కమిటీ ఉంది బయట జరిగిన దానికి కమిటీ ఏం లేదు మరి బయట జరిగిన వేధింపులు ఈవిడ చేసినట్టుగా మనకి కాల్ రికార్డ్ చూపిస్తున్నాయి కదా ఈవిడ ఏం చెప్తుంది అస్సలు జానీ మాస్టర్తో ఉంటే కెరీర్ బాగుంటుంది అని చెప్పి ఆయనతో డాన్సులు అశ్విన్ కోరియోగ్రాఫులు తర్వాత తర్వాత అది మేబీ ప్రేమగా చెరించి కొన్నాళ్ళు అలా నడుస్తుంది పెళ్ళైన మనిషితో ఏం ప్రేమ సార్ ముందు మూడు చూడకపోయినా పర్వాలేదు భార్యను వదిలిపెట్టయితే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా అంతే అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలసం? వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन